ఉగాది రోజు మీ ఇంట్లో అయోధ్య అక్షంతలు ఉంటే ఇలా పూజ చేయండి, జన్మ జన్మల దరిద్రం పోతుంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్యలో శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరిగిందని మనందరికీ తెలిసిందే. ఆ సమయంలో హిందువులందరికీ అయోధ్య నుండి రాములవారి అక్షింతలు ప్రతి ఒక్కరి ఇంటికి వచ్చాయి. అయితే శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ పూర్తి అయిన తర్వాత ఆ అక్షంతలను శ్రీరాముని దివ్య ఆశీస్సులుగా భావించి అందరూ జాగ్రత్తగా భద్రపరుచుకున్నారు. ఇటువంటి శక్తివంతమైన అక్షంతలను పర్వదినాలలో ఉపయోగించాలని పండితులు సూచించారు. కాబట్టి మన తెలుగు నూతన సంవత్సరమైన ఉగాది రోజున శ్రీరాముల వారి అక్షింతలతో పూజ చేస్తే రాముల వారి అనుగ్రహం వల్ల ఈ కొత్త సంవత్సరం నుంచి మీకున్న శని దోషాలు, డబ్బు కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. జాతకంలో అదృష్టం కలిసొచ్చి ఈ సంవత్సరం అంతా మీకు ఎటువంటి కష్టాలు లేకుండా అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారని పండితులు చెబుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తొమ్మిదవ తేదీన మన తెలుగు నూతన సంవత్సర ఉగాది పండుగ వచ్చింది. కాబట్టి ఈ పర్వదినాన అయోధ్య అక్షంతలతో ఎలా పూజ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సంవత్సరం ఉగాది మంగళవారం రోజున వచ్చింది. మంగళవారం అంటేనే హనుమంతునికి ఎంతో ఇష్టమైన రోజు. హనుమంతుడు శ్రీరామునికి పరమ భక్తుడు కాబట్టి ఈ ఉగాది రోజున శ్రీరామ అని మనసులో జపిస్తే చాలు, హనుమంతుడు సంతోషించి మీపై తన అనుగ్రహాన్ని చూపిస్తాడు. ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ఇంట్లో ఉండే స్త్రీలు సూర్యోదయం కంటే ముందే లేచి మీ ఇంటిని శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని ఈ రోజు ఇంట్లో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఆ తర్వాత మీకు కావలసినన్ని అయోధ్య అక్షంతలను భద్రంగా బయటకు తీయండి. రాములవారి అక్షంతలకు అత్యంత శక్తి ఉంటుంది. అటువంటి పవిత్రమైన అక్షంతలను కూడా మనం శుద్ధి చేయాలి. అయోధ్య అక్షంతలను ఎలా శుద్ధి చేయాలి అంటే ఒక గాజు గిన్నెలో కొన్ని ఆవు పాలు పోసి ఈ ఆవు పాలలో పసుపు వేసి కలపాలి. తర్వాత ఒక తమలపాకు తీసుకుని పసుపు కలిపిన ఆవు పాలుని అయోధ్య అక్షంతల మీద చిలకరించండి. ఇలా చేస్తే అయోధ్య అక్షంతలకు మరింత శక్తి వస్తుంది. తర్వాత మీ పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని ఆ తర్వాత పూజ గదిలో ఉన్న దేవుని పటాలను కూడా శుభ్రం చేసి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత రాములవారి ఫోటోని చామంతి పూలతో అలంకరించుకోవాలి. మీ దగ్గర ముత్యాల దండలు కానీ బంగారు నగలు కానీ ఉంటే వాటితో రాములవారి పటాన్ని అందంగా అలంకరించుకోండి. ఇలా రాములవారి చిత్రపటాన్ని అలంకరించిన తర్వాత ఒక పదకొండు తమలపాకులు తీసుకుని ఒక్కో ఆకుపై గంధంతో కానీ లేదంటే కుంకుమతో కానీ శ్రీరామ అని రాసి ఆ తమలపాకులను పూజ గదిలో ఉంచండి. అలాగే అయోధ్య అక్షంతలను కూడా రాములవారి పటం ముందు ఉంచి పూజ ప్రారంభించండి. పూజ ప్రారంభించే ముందు మీ పూజ గది దగ్గర బియ్యపిండితో ముగ్గు వేసుకోవాలి. దీపారాధన చేసేటప్పుడు చాలామంది పూజ గది ముందు ముగ్గులు వేయరు, కానీ ఇలా చేయడం చాలా తప్పు. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా పూజ గది ముందు ముగ్గు వేసి పూజ ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసిన పూజకు వంద శాతం ఫలితం దక్కుతుంది. ఏ స్త్రీ అయితే పూజ గదిలో దేవుని ముందు ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీ ఏడు జన్మల వరకు సుమంగళిగానే మరణిస్తుందని బ్రహ్మాండ పురాణం చెబుతోంది. ఇంట్లో మైలు ఉన్నప్పుడు పొరపాటున కూడా అయోధ్య అక్షంతలను ఎట్టి పరిస్థితుల్లోనూ తాకకూడదు. అలా చేస్తే పవిత్రమైన అక్షంతలు అపవిత్రం అవ్వవచ్చు. నూతన సంవత్సరం ఉగాది రోజున పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. సహజంగా మనం నువ్వుల నూనెతోనే దీపారాధన చేస్తాం, కానీ ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మన మనసులో ఉన్న ఏ కోరికలైనా త్వరగా నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. అన్ని నూనెల కంటే ఆవు నెయ్యితో దీపారాధన చాలా మంచిదని చెప్తున్నారు. లక్ష్మీ కటాక్షం కావాలనుకునేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేయడం మంచిది. లేదా ఆవు నెయ్యిని నువ్వుల నూనెలతో కలిపి దీపారాధన చేసిన సకల సంపదలు అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని నమ్మకం. దీపపు ప్రమిద నేలపై ఉంచకూడదు, అది దీపాన్ని అగౌరవపరిచినట్టు అవుతుంది. కాబట్టి దీపం కుంది కింద తమలపాకు పెట్టి దీపం వెలిగించాలి. వట్టి నేలపై కూర్చుని పూజ చేయకూడదు. ఒక చాప గాని వస్త్రము కాని వేసుకుని దానిపై కూర్చుని పూజ చేయాలి. ఈ రోజున చేసే పూజలో దేవుని నైవేద్యంగా ఉగాది పచ్చడిని సమర్పించాలి. పూజ చేసిన తర్వాత దేవునికి హారతి ఇచ్చి ఒక కోరిక కోరుకుని దేవునికి గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరకు చేరుతుందని శాస్త్రం చెబుతుంది. పూజ పూర్తి అయిన తర్వాత చివరగా పూజించిన అక్షంతలను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తమ తలపైన వేసుకుని ఐదు ప్రదక్షిణలు చేయాలి. ఉగాది రోజున ఎవరైతే ఇలా దీపారాధన చేస్తారో వారికి ఈ కొత్త సంవత్సరం అంతా ఏ కష్టాలు లేకుండా రాముల వారి అనుగ్రహం వల్ల సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు స్త్రీలు కొన్ని నియమాలను పాటించాలి. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తర్వాత మాత్రమే ఒత్తులు వేయాలి. ఒక దీపం నుండి మరొక దీపాన్ని ఎప్పుడూ వెలిగించకూడదు. ఇది అనారోగ్యం, పేదరికాన్ని ఆహ్వానిస్తుంది. అలాగే నేరుగా అగ్గిపుల్లతో వత్తులని వెలిగించకూడదు. ఉగాది రోజున చేయవలసిన మరో ముఖ్యమైన పని ఏమిటంటే, ఉగాది రోజు తెలుగువారికి నూతన సంవత్సరానికి ప్రారంభ రోజు కాబట్టి ఈ రోజున మీ పూజా గదిలో పంచాంగం ఖచ్చితంగా పెట్టుకోవాలి. విష్ణు సహస్రనామం, ఆదిత్య హృదయం, లలితా స్తోత్రం వంటివి జపిస్తే చాలా మంచిది. దేవునికి పెట్టిన ఉగాది పచ్చడిని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించాలి. ఎక్కడికైనా ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్ళేటప్పుడు ఈ పవిత్రమైన అక్షంతలను తలపై వేసుకుని వెళ్తే రాముల వారి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉంటాయి.
తులసి మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఉగాది రోజున ఇంట్లో పూజ చేసి తులసి మొక్కకు కూడా పూజ చేస్తే సకల దేవతలను పూజించినట్లే అని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు తులసి మొక్కలో నివసిస్తారని హిందువుల యొక్క నమ్మకం. మీ ఇంట్లో మీ కూతురు పెళ్లి జరిగేటప్పుడు రామ మందిరం నుంచి వచ్చిన అయోధ్య అక్షంతలను తలంబ్రాలు బియ్యంలో కలపండి. ఇలా చేయడం వల్ల పుట్టింట్లో అత్తింట్లో ఆనందం కలుగుతుంది, శాంతి శ్రేయస్సు కూడా ఉంటుంది. కొత్త పెళ్లి కూతురు అత్తవారింట్లో మొదటిసారిగా వంటగదిలో పాలు పొంగించేటప్పుడు రామాలయం నుండి వచ్చిన ఈ అక్షింతలలో ఒక రెండు గింజలు పాలల్లో వేసి పాలు పొంగించవచ్చు. ఇలా చేస్తే అత్తామామలతో సత్సంబంధాలు బలపడతాయి. రాముడితో పాటు హనుమంతుడి ఆశీస్సులు కూడా లభిస్తాయి. ఈ పవిత్రమైన అక్షింతలను మీ పిల్లల తలపై వేసి దీవిస్తే మంచి విద్యాబుద్ధులు లభిస్తాయి. అలాగే వివాహమైన వారు వేసుకుంటే దాంపత్య జీవితంలో ఎటువంటి కలహాలు లేకుండా ఆనందంగా జీవిస్తారు.